అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. C M జగన్ కు షాకిస్తూ హైకోర్టు సంచలన తీర్పు అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ కొంతమంది కొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అమరావతిలోని సచివాలయం నుంచి విశాఖకు ప్రభుత్వ కార్యాలయాలను తరలించవద్దంటూ హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులపై అత్యవసరంగా విచారణ జరపాలని రాష్ట్ర ప్రభుత్వం చేసిన విజ్ఞప్తిని ధర్మాసనం తోసిపుచ్చింది. జనవరి రెండవన విచారణ జరుపుతామని పేర్కొంది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ రా ఠాకూర్, జస్టిస్ are Raghunandan రావులతో కూడిన ధర్మాసనం గురువారం ఈ మేరకు స్పష్టం చేసింది. సీఎం క్యాంప్ కార్యాలయం ఏర్పాటు ముసుగులో ప్రభుత్వ కార్యాలయాలను విశాఖకు తరలిస్తున్నట్టు రాజధాని రైతులు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. వాటిని త్రిసభ్య ధర్మాసనం ముందుకు పంపాలని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు సింగిల్ జడ్జిని కోరింది. దీంతో వాటిని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ వద్దకు పంపిస్తూనే ఆ వ్యాజ్యాలపై తగిన ధర్మాసనం విచారణ చేపట్టే వరకు కార్యాలయాలు తరలించవద్దని high court single judge December ఇరవై ఒకటిన ఉత్తర్వులిచ్చారు. ప్రత్యేక న్యాయవాది ఎస్జీపీ సుమన్ గురువారం సీజే ధర్మాసనం ముందు ఈ వేసును ఈ కేసును ప్రస్తావిస్తూ కార్యాలయాల తరలింపుపై సింగిల్ జడ్జి స్టే విధించారని, ఆ ఉత్తర్వులపై అత్యవసరంగా విచారణ జరపాలని కోరారు. ఇందులో అత్యవసరం ఏముందని ధర్మాసనం ప్రశ్నించింది. విచారణ లోతుల్లోకి వెళ్లకుండానే సింగిల్ జడ్జి స్టే ఉత్తర్వులు ఇచ్చారని ఎస్జీపీ తెలిపారు. దీనివల్ల ఉత్తరాంధ్ర అభివృద్ధిపై సమీక్షలు నిర్వహించే పరిస్థితిని లేకుండా పోయిందన్నారు. కార్యాలయాల ఏర్పాటు పనులకు సైతం ఆ ఉత్తర్వులు అవరోధకంగా మారాయన్నారు. అయితే అత్యవసర విచారణ అభ్యర్థనను తోసిపుచ్చిన ధర్మాసనం జనవరి రెండున ఈ విచారిస్తామని తెలిపింది. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.